ఇప్పుడు చూడు శివపుత్ర, మీ నాన్నగారి కైలాసంలోని శక్తులతోనే నేను నిన్ను అంతం చేసి చూపిస్తాను.
తక్షణమే ఈ రక్షణ వలయాన్ని ఛేదించకపోతే అనర్థం జరుగుతుంది.
మనం వదిలిన శక్తులే మరింత బలం పుంజుకొని రక్షణ కవచాన్ని ఛేదించే ప్రయత్నం చేస్తున్నాయి.
కైలాసం శక్తులే కైలాసానికి హాని కలిగిస్తున్నాయి.
కైలాసంలోని శక్తులు ఈ దంబాసురుడుకు సహకరించకుండా ఏదో ఒక ఉపాయాన్ని కనిపెట్టి తీరాలి. కానీ ఏమిటా ఉపాయం?
కార్తికేయ కుమారా, ఇప్పుడు నీకింక సమయం ఇవ్వదలుచుకోలేదు నేను. ఇది అసంభవం, ఇలా జరగకూడదు.
ध्याये नित्यं महेशं रजतगिरिनिभं चारुचन्द्रावसन्तम् पद्मासीनं समन्तात् स्तुतममरगणैर्व्याघ्रकृत्तिं वसानं विश्वाद्यं विश्वबीजं निखिलभयहरं पञ्चवक्त्रं त्रिनेत्रम्।
దంభాసుర, సృష్టిలో అహంకారంతో విర్రవీగేవారు ఎప్పటికైనా నశించక తప్పదు. నేను ఈ వక్రతుండ స్వరూపంలో అహంకారాన్ని సర్వనాశనం చేస్తాను.
నిజం చెప్పారు ప్రభు. నాలోని అహంకారం నశించింది. నేను సత్యాన్ని గ్రహించగలిగాను. ఇది తమరి కరుణే ప్రభు. దయచేసి నన్ను క్షమించండి. నన్ను అంతం చేయకండి స్వామి. నన్ను మాత్రం అంతం చేయకండి. దయచేసి నన్ను క్షమించండి.
మీ అసురుల యొక్క స్వభావమే అంతా. అందితే భుజాల మీదెక్కి జుట్టును పట్టుకుంటారు, లేకపోతే కాళ్ళు పట్టుకుని పాకులాడుతారు.
మా దేవతలు ప్రయోగించిన శక్తి అంతా కైలాసం వైపు వెళుతుంది. దానిని తక్షణమే నాశనం చేయాలి.
ఓ శివపుత్ర, దయచేసి నన్ను క్షమించండి. నన్ను అంతం చేయకండి.
నిన్ను అంతం చేయటానికి ఒకటి కాదు, చాలా కారణాలున్నాయి దంభాసురా.
ఇంకా ఈ కైలాసానికి అధిపతి నేనే, నేను మాత్రమే. నా అనుమతి లేకుండా కైలాసంలోకి ఎవ్వరూ ప్రవేశించకూడదు. కైలాసం ఈ అసురులది మాత్రమే.
నువ్వు చేసిన అపరాధం క్షమించరానిది. మానస సరోవరంలోని నీరే నిన్ను అంతం చేయగలదు దంభాసురా.
లేదు ప్రభు, లేదు. నన్ను క్షమించండి, నన్ను క్షమించి వదిలిపెట్టండి ప్రభు. నన్ను మానస సరోవరంలో పడవేయకండి ప్రభు. వద్దు, వద్దు ప్రభు, వద్దు, వద్దు, వద్దు. నాలో ఏదో జరుగుతోంది, ఏదో అద్భుత అనుభూతి కలుగుతోంది.
ध्याये नित्यं महेशं रजतगिरिनिभं चारुचन्द्रावसन्तम् पद्मासीनं समन्तात् स्तुतममरगणैर्व्याघ्रकृत्तिं वसानं विश्वाद्यं विश्वबीजं निखिलभयहरं पञ्चवक्त्रं त्रिनेत्रम्।
దయచేసి క్షమించండి ప్రభు, నాకు క్షమాభిక్ష ప్రసాదించండి. నా వల్ల జరగరాని తప్పు జరిగింది, దయచేసి క్షమించండి. ఇప్పుడు నాలోని డాంబికం నశించిపోయింది. నా పుత్రులే నా గర్వానికి కారణం. తమరు వారినే వధించారు.
నువ్వు మీ పుత్రుల శక్తిని ఉపయోగించి కైలాసానికి హాని కలిగేలా చేశావు. మీ పదవీకాంక్షతో ఎంతో మంది నిర్దోషులైన అసురులు అంతమయ్యారు.
ఇప్పుడు ఆ అహంకారమే నిన్ను కూడా అంతం చేస్తుంది దంభాసురా. ఇంకా నీ మరణానికి సిద్ధంగా ఉండు.
పుత్ర గణేశ,
క్షమించండి ప్రభు, నన్ను క్షమించండి.
తనకి క్షమాభిక్ష పెట్టు పుత్ర గణేశ. దంభాసురుడి పుత్రుల అంతంతో నీవు తన అహంకారాన్ని కూడా నాశనం చేశావు. ఇప్పుడు తనని అంతం చేశావంటే అతడికి తన తప్పుకి ప్రాయశ్చిత్తం చేసుకునే అవకాశం ఉండదు. తనని క్షమించి వదిలేయి పుత్రా.
అవును ప్రభు, నా వల్ల అతిపెద్ద తప్పు జరిగింది. దయచేసి క్షమించండి ప్రభు. తమరు తమ వక్రతుండ రూపంతో దర్శనమిచ్చి నన్ను కృతార్థుల్ని చేశారు. నాలోని అన్ని అవగుణాల్ని హరించారు తమరు. నా అతిపెద్ద పాపమైన అహంకారాన్ని నుండి విముక్తినిచ్చారు. ఇప్పుడు నా ధర్మాన్ని నిర్వర్తించే జీవితం ఇవ్వండి. నా దుర్మార్గాలన్నీ మరచి సన్మార్గంలో పయనించే అవకాశాన్ని కల్పించండి. ఓం వక్రతుండాయ నమః. వక్రతుండావతారస్య దేహానం బ్రహ్మదారకం. ఓం వక్రతుండాయ నమః. వక్రతుండావతారస్య దేహానం బ్రహ్మదారకం. ఓం వక్రతుండాయ నమః.
నేను ఈ వక్రతుండ రూపాన్ని అహంకారాన్ని నాశనం చేయటానికి ధరించాను. ఎవరైతే తన తప్పుని తెలుసుకుని మారడానికి ప్రయత్నం చేస్తారో వారికి నేను మారే అవకాశం తప్పకుండా ఇస్తాను. కేవలం నీ అదృష్టం వలనే నీవు మహాదేవుడి ఆసనాన్ని అలంకరించలేదు. అంతేకాదు, ఎప్పుడూ వారి పాదపీఠాన్ని అలంకరించావు. అలాగే నన్ను స్తుతించడం ద్వారా నన్ను ప్రసన్నం చేసుకున్నావు. లేకపోతే నిన్ను క్షమించడం అసంభవంగా మారేది. వెళ్ళు దంభాసురా, నీకు లభించిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకో. ఇక నుండి అహంకారం లేని జీవితాన్ని కొనసాగించు.
నా జన్మ తరించింది ప్రభు, నా జన్మ తరించింది. తమరికి శతకోటి ప్రణామాలు ప్రభు.
నేటి నుండి నా వక్రతుండ స్వరూపం అహంకారాన్ని దమనం చేయటానికి ప్రతీకంగా ప్రసిద్ధి ఎక్కుతుంది.
ఏ మనిషికైనా అహంకారమే అతిపెద్ద శత్రువు. ఏమాత్రం అవకాశం ఇచ్చినా అది ప్రకోపించి ఎన్నో రూపాలలో మనిషిని తన వశం చేసుకుంటుంది. కొందరి అహంకారం ఆడంబరం, కొందరికి సౌందర్యం, విద్యలు, వాహనాలు, శక్తులు. కొంతమందికైతే భక్తి కూడా అహంకారం కలిగిస్తుంది. కారణం ఏదైనప్పటికీ అహంకారం పతనం వైపుకే తీసుకెళ్తుంది. అందువలన అహంకారాన్ని మనసులోకి ఎప్పుడూ రానివ్వకూడదు. గుర్తుంచుకోండి, ఎవరైతే తనని తాను భగవంతుడి కార్యానికి ఒక సాధనంగా భావించి కర్మలాచరిస్తారో అహంకారం వారి దగ్గరికి కూడా చేరరాదు. అహంకారం అనే ఈ భావం కేవలం అసురులకు మాత్రమే కాదు, దేవతలకు కూడా హాని చేయగలదు.
ॐ वक्रतुण्ड महाकाय सूर्यकोटि समप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा। ॐ वक्रतुण्ड महाकाय सूर्यकोटि समप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा।
అమ్మా, తండ్రిగారు, తమరి ఆశీస్సులు అమ్మ మహామాయాదేవి మార్గదర్శనం వలనే నేను అన్నయ్య కైలాసాన్ని కాపాడటంలో విజయం సాధించాము.
అవును పుత్ర గణేశ, పుత్ర కార్తికేయ, నాకు మీ ధైర్యాల మీద ఎంతమాత్రం సందేహం లేదు. ఎవరైతే ధర్మాన్ని నిలబెట్టడానికి సత్కర్మలాచరిస్తారో వారి మార్గాన్ని ఎవరైనా ఆటంకపరచవచ్చు గాని ఎవ్వరూ వారిని ఆపలేరు.
మహాదేవ, పార్వతీదేవి, మాకింకా సెలవిప్పించండి.
మహాదేవా, ఇక మా దేవతలందరికీ సెలవిప్పించండి.
మన కైలాసం, మన నివాసం, వీటిని చూడడానికే నేనెంతో కాలంగా నిరీక్షిస్తున్నాను. నా నిరీక్షణ ఫలించింది. ముందు నేనిందులోకి ప్రవేశించాలి.
ఆగండమ్మా, ఆగండి.
ఎందుకొద్దంటున్నాడు గణపతి?
అమ్మా, ఆ అసురులు తమరిని బాధ పెట్టడం వల్ల, తమరి ఆవేదన వల్ల తమరు అసలు విషయం మర్చిపోయి ఉంటారు. తమరు తండ్రి గారిని పునర్వివాహం చేసుకున్న తర్వాత కైలాసానికి వస్తున్నారు.
అవునమ్మా, నవదంపతులు సాంప్రదాయాన్ని అనుసరించి గృహప్రవేశం చేయాల్సి ఉంటుంది.
అందుకే కాసేపు ఇక్కడే ఉండండి. నేను అన్నయ్య వచ్చేంత వరకు ఎదురు చూడక తప్పదు.
ఇదేమిటి స్వామి, మనల్ని నిలబెట్టి వెళ్ళిపోవడమేమిటి?
వాళ్ళు నీ కుమారులు ఉమా. ఇద్దరూ కలిసి వెళ్లారంటే ఏదో గూడుపుటాణి చేయడానికై ఉంటుంది.
అమ్మా, తండ్రిగారు, మీకు ఇదే మా స్వాగతం.
ఇంత తక్కువ సమయంలో గణాలు మా పుత్రులిద్దరూ ఇంత చక్కగా ఏర్పాట్లు చేయగలరని నేనెంత మాత్రం ఊహించలేదు.
రండమ్మా, లోపలికి దయచేయండి. రండి తండ్రిగారు.
ప్రథమ పూజ ఇంకా కార్తికేయ, మీలిద్దరు పార్వతీమాతకి మహాదేవులకి హారతివ్వండి.
అమ్మా, మీరిప్పుడు మీ కుడికాలితో కలసాన్ని తన్ని శుభాక్షతలు ఇల్లంతా పడేలా చెయ్యండి.
అది సరేగాని గణేశ, నువ్వు వివాహ సాంప్రదాయాలన్నీ బాగా పాటిస్తున్నావు.
ఈ విషయంలో అంతా మన మామగారు అత్తయ్యల మార్గదర్శకత్వమే మమ్మల్ని కాపాడింది. వారే మాకు వివరంగా తెలియజేశారు.
మాత, మాత, నన్ను దయచేసి క్షమించండి మాత. మాత, మాత, నేను మన గణాలు కలిసి మీకు స్వాగతం చెప్పాలని ఏర్పాట్లన్నీ చేసుకున్నాం. ఈలోగా ఆసులొచ్చి కైలాసాన్ని ఆక్రమించుకున్నాను మాత. నేనేమీ చేయలేకపోయాను మాత.
మీరేమీ బాధపడకండి గణోత్తమా, ఇందులో తమరి పొరపాటేమీ లేదు. కాని తమరు చూపిన విశ్వాసం అనన్య సామాన్యమైనది.
వేచేయండమ్మా. రండి తండ్రి గారు.
నీవు లేక అసంపూర్ణంగా ఉన్న నా జీవితాన్ని మళ్లీ పరిపూర్ణంగా మార్చావు ఉమా.
కైలాస నివాసంలో అడుగు పెట్టగానే ఎంతటి ఆత్మానందం కలుగుతోంది. నేను పోగొట్టుకున్నవన్నీ నాకు తిరిగి లభించినట్లనిపిస్తోంది. ప్రథమంగా నేను మా స్వామికి పూజ అభిషేకాలు చెయ్యాలి.
నీవు తిరిగి రావడంతో నా జీవితంలోకి మళ్లీ ఆనందం ప్రవేశించింది పార్వతి.
స్వామి, ఆ ఆనందం నాది కూడా. నా కష్టాలన్నీ కడతేరి ఆనందానుభూతులతో నిండిపోయింది నా జీవితం.
అమ్మ తిరిగి రావడంతో కైలాసంలో మా కుటుంబం ఘనప్రీతాలతో మళ్లీ కలకలలాడుతూ నా హృదయానికి ఉల్లాసం కలిగిస్తోంది. మొత్తానికంతా సుఖాంతమైంది.
స్వామి, నా పుష్పాంజలిని స్వీకరించండి.
అమ్మ పూజలో లీనమై ఉన్నారు. లేదు, నేను బయలుదేరడం గురించి చెప్పడానికి ఇది సరైన సమయం కాదు. ఇంతకు ముందు కూడా నేను వెళుతున్న విషయం తెలియగానే అమ్మ ఆగ్రహానికి లోనయ్యారు. కానీ వెళ్ళక తప్పదు. ఈ విషయం అమ్మకెలా చెప్పాలి?
పుత్ర కార్తికేయ,
అమ్మ, విషయం ఏంటంటే అది
ఇదిగో చూడు, దీన్ని ఇక్కడెవరైనా పెడతారా? ఇది ఇక్కడుండాలి కదా.
అమ్మా, ఇవన్నీ మీకెందుకు? సర్దడానికి మేమున్నాంగా.
అమ్మ మానసికంగా కుదురు పడలేదు. ఇప్పుడు చెప్తే తనకు కోపం వస్తే ఎలాగా?
ఇలా సర్దుకుని కూర్చుంటే బావుందా?
ఎంత మాత్రమూ బాగోలేదు పుత్ర.
ఈ గది పరిస్థితి చూసావా? అంతా అస్తవ్యస్తంగా తయారైంది. నాకు తెలుసు పుత్రా, నేను లేనప్పుడు నంది గణాలు ఎక్కడివక్కడ అమర్చి పెట్టేవారు. కానీ పుత్రా, ఏం పర్వాలేదు, ఇప్పుడు నేనొచ్చేశాను కదా, అన్నీ సవ్యంగా అమరుస్తాను.
ప్రతి సంఘటన వెనుక ఏదో ఒక కారణం తప్పకుండా ఉంటుంది. దాన్ని ఎదుర్కోవడానికి మనం ఎప్పుడూ సిద్ధంగా ఉండాలి.